కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తాటినగర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు ఆందోళనకు దిగారు. మెజర్మెంట్ ప్రకారం తాము పనులు చేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్ తమను వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తాము పనులు సక్రమంగా చేస్తున్నా పనులకు రాని వారికి మాస్టర్ వేస్తూ తమ కూలీ డబ్బులను వారికి వచ్చే విధంగా చేస్తున్నాడని, వారు చేసే పనిని కూడా మాతోనే చేయిస్తున్నాడని, పనులు చేసే చోట మాస్టర్లు వేస్తలేరని, నీళ్లు, టెంట్, మెడికల్ కిట్ సౌకర్యం కల్పిస్తలేరని, మేము పనిచేసేటప్పుడు గుణపము లేదా పార ఇంకా ఏదైనా మాకు దెబ్బ తాకినా ఇక్కడ ప్రథమ చికిత్స చేయడానికి యాంటీ మెడికల్ కిట్లు సదుపాయాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి విచారణ జరిపించి టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్పై చర్యలు తీసుకోవాలని తాటినగర్ ఉపాధి హామీ కూలీలు డిమాండ్ చేస్తున్నారు.
ఇన్ని రోజులు పని చేసి వాళ్ళకి వదిలేస్తారు.
వాళ్ళకే వదిలేస్తా. ఎక్కడెక్కడ నడపాలో, ఏ ఊరికి నడపాలో నడువులు కరెక్ట్, మొత్తం కరెక్ట్ వాళ్ళు చెప్పినట్టు మెజర్మెంట్ కథ మేము వచ్చి మేము కూలి వదులుకుంటాం అందరం, ఒక్కలంటే ఒకరు కాదు, అందరం.
ఇప్పుడు మీరు ఇంత మీరు ఇప్పుడు ఇంత కష్టపడితే ఇట్లా అంటున్నారు, మరి మాస్టర్లు వాళ్ళ ఇంటికాడ ఉన్న ఎట్లా నింపుతున్నారు వాళ్ళు?
అదే కదా అడగాల్సింది, అదే కదా.
ఎంతమంది అట్లా నింపుతున్నారమ్మా అందాజా? सांगते పై వర్షి పోయిన సంవత్సరంది కూడా చెప్తుందమ్మా, మాస్టర్ నింపినని చెప్తారు. నింపి ఉంటే మా దగ్గర లిస్ట్ ఉంది కదా. ఆ?
ఎందుకందరికి
అలే ఒక్కోనికి
అంతే.
కానీ ఇంటికాడ ఉన్న అయితే మాస్టర్ నింపిండ్లు, పని చేసిన వాళ్ళకి పైసలు లేవా?
నేను తీపిస్తా, మీరు తీయండి.
లిస్ట్ తీయండి అమ్మా.
తీయండి, లిస్ట్ తీయండి, నేను చెప్తా, మీరు తీయండి.
ఓకే.
ఇక్కడ పక్కనే మాలదాట కరెక్ట్ లేదట. కాదు, ఇక్కడ అక్కడ పోయి కోల్పోండి, అక్కడ కోల్పోండి.
అది వేరే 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 గ్రామ పంచాయతీ వాళ్ళమ్మా, అది మొగడి దగ్గర గ్రామ పంచాయతీ వాళ్ళ.
అన్ని గ్రామ పంచాయతీలలో అట్లనే చేస్తే మేము కూలి వదిలేస్తామని చెప్తున్నా కదా.
పని కరెక్ట్ ఉంటే
పని కరెక్ట్ ఉంటే మాకు ఇలా 2 రోజులు 3 రోజులు చేస్తాను కదా, కూలి వదిలేస్తాం మేము.
మీ లెక్క పని చేస్తే పైసలు వదిలేస్తారు.
ఎక్కడన్నా చెయ్యని అంత వాళ్ళు ఇచ్చినంత వాళ్ళు తీస్తారు, అది మాకు చూపెట్టాలి గంతే.
ఇప్పుడు మీరైతే బరాబర్ పని చేసినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అధికారులు.
మాకు పైసలు వేరే వాళ్ళకి వేస్తాను కాబట్టి మా దాంట్లో మేము చెయ్యం గంతే.
అంటే మాస్టర్లు మీరు పని చేసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని నింపుతున్నారు.
వేరే వాళ్ళకు పేర్లు రాసి ఇస్తాను కాబట్టి మేము చెయ్యం, మేము ఇంతే చేస్తాం.
లేకుంటే వాళ్ళని నింపద్దు.
నింపద్దు, నింపకుండా ఉండని మాకు 50 రూపాయలు ఇంకా వేయండి మేము చేసిన పనికి.
మీ డిమాండ్ అదేనా?
గంతే.
అందరి ప్రజల డిమాండ్ అదేనా?
అందరిది అంతే. ఎవరిది రానోళ్ళది రాయకుండా వెయ్యని, మాకు 50 రూపాయలు వేసినా మాకు సంతోషం, మా కష్టానికి మా కూలి గంతే. మేం కష్టపడి వేరేటోళ్ళకి ఇస్తే, మేం కష్టపడి వేరేటోళ్ళకి ఎందుకు ఇస్తాం?
మీరేమో ఇంత కష్టపడాలి, గడ్డపార చేసి పని చేయాలి ఎండల, ఇంట్లో కూర్చున్న రాజులకు పైసలు పడాలా?
ఇంట్లో కూకున్న రాజులకే.